ఎక్కడ బయట కూడా చూడలేదు, ఎక్కడ ఫ్రేమ్ కూడా చేయలేదు, ఎవరిని చేయలేదు, ఆ పిల్లలని చేయలేదు, వాళ్ళ అన్నని చేయలేదు, ఎవరిని చేయలేదు.
మూడు వేలు ఈఎంఐ కట్టుకుంటే ఏమైతుంది?
అట్లా సానుభూతి ఏముంటుంది? ఆమె అలా వచ్చే ఏడుస్తుంది. వాళ్ళ పాపం కేటీఆర్, హరీష్ రావు వాళ్ళు తీసుకొస్తున్నారు, చేతి మీద ఎక్కిచ్చి ఏడిపిస్తున్నారు.
బ్యాగ్ తక్కువ.
ఆడ ఆడపడుచుని తీసుకొచ్చి రోడ్ల పైన ఏడిపించడం ఏందని.
రెండు ఫోన్లు మెయింటైన్ చేస్తున్నారు, మీరు కట్టుకోలేదా చెప్పు.
అయితే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ఏడుస్తున్నారు, ఆడపడుచుని ఏడుస్తున్నారు అని చెప్పేసి కూడా మీరే అంటున్నారు. అది కూడా ఒక డ్రామాగా క్రియేట్ చేశారని చెప్పేసి కూడా మన పొన్నం ప్రభాకర్ అన్న.
డ్రామా అని కాదు అది. డ్రామా అంటే ఆ ప్రతి ఆడ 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 భర్త చనిపోతే ఎవరికైనా దుఃఖం ఉంటుంది. దుఃఖాన్ని వాళ్ళు పక్కించి ఏదో బాధ పెట్టి ఆమెను దుఃఖం చే- చేపిస్తున్నారు. అలా ఆమె డ్రామా గేమని చేయలేదు, దుఃఖం వచ్చిందేమో, ఏడ్చిందేమో. ఒక అట్లా అనడం కూడా తప్పు మనం.
అయితే మీరు ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఎస్సీ, బీసీ, ఎస్టీ ఏది విషయమైనా సబ్బండ వర్గాలకు నవీన్ naveenyadav గారు న్యాయం చేస్తారని చెప్పేసి కూడా ప్రజాక్షేత్రంలో వినిపిస్తున్న మాట, అది నిజమే అంటారు?
మాధవి లెజెండ్ టీవీ అని రాసుకో. Seven six eight zero nine six
hundred percent నిజమే. కొంతమంది ఉంటారు, వాళ్ళ కార్యకర్తలకు తెలుసు, పార్టీలో జాయిన్ అయ్యే వరకు కండువా కప్పుతారు, తీసుకొస్తారు.
seven two
కండువా కప్పిన తర్వాత గేటు బయటనే ఉంటాడు అతను. అతను కలవాలన్నా చేయి కలపాలన్నా చాలా అదే అనిపిస్తుంది వాళ్ళకి.
తర్వాత.